మురళీకృష్ణ గారు అలియాస్ గాడ్లే గారి బాబాయ్ గారు రామారావు గారు కిను మధ్య వీరిద్దరికి మధ్య అసలు గొడవలు ఏంటి అనేది పక్కన పెడితే గాడ్లే గారు వాళ్ళ వైఫ్ మరి ఇక్కడ వచ్చి కేసు పెట్టారు కేపీహెచ్బిలో. మరి దాని గురించి ఆ కేసు గురించిన వివరణ మరి ఇప్పుడు మనము గారి ద్వారా తెలుసుకుందాం.
అంటే గా Muralikrishna alias Godley and his wife Rejoice, ఆమె వీరిద్దరు ఏం చేశారంటే నియర్లీ ఇప్పుడు సిక్స్ సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ బ్యాక్ ఇక్కడ కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్లో. ఏంటంటే వాళ్ళు ఇట్లా హౌసింగ్ బోర్డులో రెంట్కుంటున్నారు. అంటే వీళ్ళ హరాస్మెంట్, వాళ్ళు బ్రిటన్ లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అంటే లండన్ ఉన్నప్పుడే వాళ్ళకు వీళ్ళ మధ్యలో చాలా గొడవలు నడుస్తున్నాయి, ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూస్ నడుస్తున్నాయని తెలిసింది. వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన తర్వాత వీళ్ళ హరాస్మెంట్ భరించలేక కూకట్పల్లికి షిఫ్ట్ అయ్యి కూకట్పల్లి ఉండేవాళ్ళు. సో ఇక్కడ ఉన్నప్పుడు కూడా వాళ్ళు రకరకాల హరాస్మెంట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇక్కడ ఉండనీయము, అంటే వాళ్ళు మళ్ళీ లండన్కి వెళ్ళిపో వెళ్ళిపోవాలా, ఇక్కడ ఉండొద్దు, లేకపోతే ప్రాపర్టీస్ గురించి అంటే వాళ్ళు మొత్తం ప్రాపర్టీలు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనే ధోరణిలో మాకు బెదిరిస్తున్నారని ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారండి. ఆ కంప్లైంట్ పైన మేము ఎఫ్ఐఆర్ చేసాం వారి మీద. That is extortion, అంటే attempt extortion and threatening and blackmailing. ఈ కంప్లైంట్స్ అంటే ఇంకోటి స్పెషల్లీ అందులో కంప్లైంట్ ఏంటంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుని వచ్చిన కొత్తలో, ఈ Godley and his wife marriage చేసుకొచ్చిన కొత్తలో వాళ్ళకి ఇంట్లో వీళ్ళు తెలియకుండా సీక్రెట్ కెమెరాస్ కూడా అరేంజ్ చేశారని వాళ్ళ కంప్లైంట్లో చెప్పారు. ఆ విషయం మేము ఎంక్వైరీ చేసాము. అది కూడా మేము ఎఫ్ఐఆర్లో ఆ రోజు కంప్లైంట్లో అది కూడా మెన్షన్ చేసినాం. ఆ మెన్షన్ చేసి రామారావుని, ఈవెన్ గాడ్లే బ్రదర్ పేరు తెలియదు అతన్ని, తర్వాత వాళ్ళిద్దరు ఆడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి కేసులో విచారించడం, ఎగ్జామినేషన్ చేస్తే ఒకందుకు ఆ ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ గొడవ దాంట్లో వీళ్ళు వాళ్ళంట అంటే వీళ్ళిద్దరికీ బాగా హెరాస్ చేస్తున్నారు అనేది మాకు ప్రూవ్ అయింది. ఎందుకంటే వాళ్ళ కార్ ఎత్తుకెళ్ళారు, వాళ్ళ సమస్తం సామాన్లు వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్తం ఎత్తుకెళ్ళారు. మీ నుంచి తప్పకుండా అది మేము క్యాంప్ మేము వీడియో తీసాం, లేకుంటే మా దగ్గర ఫుడ్ క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఇవి ఎప్పుడైనా బయట పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. అదన్నీ ప్రూవ్ అయినాయి కాబట్టి మేము దాంట్లో రిమాండ్ చేసాం. ఆ కేసులో ఇద్దరిని, వాళ్ళ బ్రదర్ని అండ్ మామని రిమాండ్ చేసాం. వాళ్ళ చిన్నమ్మ ఇంకొక ఆమె ఉంది, ఆమె కూడా చాలా అరెస్ట్ చేస్తుందని ఆ కేసులో కంప్లైంట్ ఉంది, అది కూడా ఇంకా పెండింగ్ ఉంది. దీంట్లో విషయానికి వస్తే ఏంటంటే బ్లాక్మెయిల్ చేయడానికి అదొక సాధనంగా వాడుకున్నారు, ఇది రికార్డ్ చేసేదాన్ని. ఇప్పుడు భార్యాభర్తలను భార్యాభర్తలు ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు సొంత మేనమామను చిన్నమ్మను రికార్డ్ చేసి బయట పెడతామంటే ఇది అంతకంటే మూర్ మూర్ఖత్వం ఇంకేముంటుంది, ఏముండదు. అది చేసిందే కాక ఈ మధ్య మళ్ళీ వాళ్ళని బెదిరిస్తున్నారని తెలిసింది. ఏదేమైనా ప్రాపర్టీ గురించి వీరిద్దరిని మాత్రం బాగా హెరాస్ చేస్తున్నమాట వాస్తవం. గాడ్లే గురించి మా దగ్గర ఎలాంటి వేరే నెగిటివ్ కంప్లైంట్స్ కానీ ఇంకా అదర్ బ్యాడ్ కంప్లైంట్స్ అయితే లేవు సోఫార్. అయితే ఇది నిన్న డే బిఫోర్ ఎస్టర్డే కూడా ఈ Godly and his wife they they approach She Team in Cyberabad Commissionerate. ఆ she team ద్వారా మళ్ళీ మాకే రెఫర్ అయ్యి మా దగ్గరకు వచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ మేము కేసు చేసాం ఎంత ఉంది కాబట్టి ఆ she team వాళ్ళు పంపిస్తే కూడా మా దగ్గరకు వచ్చారు. దాంట్లో ఏంటంటే వీళ్ళు మల్కాజ్గిరిలో కోర్టు అటెండ్ చేసి వస్తుంటే వాళ్ళ మామ రామారావు మళ్ళీ మళ్ళీ మల్కాజ్గిరి జంక్షన్లో నడి రోడ్డు మీద బెదిరిస్తున్న వీడియో కూడా ఉంది. ఆ బస్సు వాళ్ళ కార్ని ఆపి బాగా బెదిరిస్తున్న ట్రాఫిక్లో ఆ వీడియో కూడా చూపించారు. తర్వాత ఆ లేడీని రకరకాల అదే సేమ్ క్లిప్పింగ్స్ ఇంకా ఉన్నాయి మా దగ్గర, ఇంకెప్పటికైనా మేము బయట పెడతామని బెదిరిస్తున్నది వాళ్ళు కమిషనర్ గారి దగ్గర అప్రోచ్ అక్కడి నుంచి నా దగ్గరకు వచ్చారు. దాని మీద కూడా మేము జీడీ ఎంట్రీ పెట్టుకుని ఆల్రెడీ పాత కేసులు ఉన్నాయి కాబట్టి రిలవెంట్ కేసెస్ అవి, సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పాము. అది కూడా మా ఇన్వెస్టిగేషన్లో పెండింగ్ ఉంది. ఓకే.